ఓం నమో వెంకటేశాయ. భక్తులకు నమస్కారం. Welcome to vote A to Z life. ఈ నెల ఇరవై మూడో తారీఖున వైకుంఠ ఏకాదశి పర్వదినం రానుంది కాబట్టి ఈ నెల ఇరవై ఐదు నుంచి జనవరి ఒకటో తేదీ వరకు పది రోజుల పాటు తిరుమల శ్రీవారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి ttd వీలు కల్పిస్తుందని ముందు వీడియోలో చెప్పాను. అదే వీడియోలో మూడు వందల రూపాయల టికెట్లు ఎన్ని రిలీజ్ చేస్తారు, స్లాటెడ్ సర్వదర్శన్ టికెట్లు ఎన్ని రిలీజ్ చేస్తారు, శ్రీవాణి టికెట్లు ఎన్ని రిలీజ్ చేస్తారనేది ముందు వీడియోలో వివరంగా చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో స్లాటెడ్ సర్వదర్శన్ టికెట్లు ఆఫ్లైన్లో ఎక్కడెక్కడ దొరుకుతాయనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఇక వీడియోలోకి వెళ్తే స్లాటెడ్ సర్వదర్శనం కౌంటర్లు డిసెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి మొత్తం నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల టికెట్లు అయ్యే వరకు ttd వారు మంజూరు చేయనున్నారు. ఇక కౌంటర్ల విషయానికి వస్తే నంబర్ వన్ శ్రీనివాసం కాంప్లెక్స్, ఇది ఆర్టీసీ మెయిన్ బస్ స్టాండ్ ఎదురుగా ఉంటుంది. నంబర్ టూ విష్ణు నివాసం, ఇది రైల్వే స్టేషన్ ఎదురుగా ఉంటుంది. నంబర్ త్రీ గోవిందరాజస్వామి సత్రాలు, ఈ counter railway station back side ఉంటుంది. నంబర్ ఫోర్ భూదేవి కాంప్లెక్స్, ఇది అలిపిరి మెట్ల మార్గం నుంచి వెళ్ళే దగ్గర బాలాజీ బస్ స్టాండ్ నందు ఈ కౌంటర్ ఉంటుంది. నంబర్ ఫైవ్ ఇందిరా మైదానం, ఇది Tirupati మున్సిపల్ ఆఫీస్ నందు ఉంటుంది. నంబర్ సిక్స్ జీవకోన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఇది వచ్చి జీవకోన సత్యనారాయణపురంకి వెళ్లే దారిలో ఉంటుంది. Number seven Ramanaidu high school, Bairagapatteda arch నుంచి లోపలికి వెళ్లే మార్గంలో ఈ కౌంటర్ ఉంటుంది. Number eight M R Palli Z P high school, ఈ కౌంటరు ఈఎస్ఐ హాస్పిటల్కి దగ్గరలో ఉంటుంది. నంబర్ నైన్ రామచంద్ర పుష్కరిణి, ఇది Tirupati నందు ట్రాఫిక్ పోలీస్ స్టేషను మరియు క్రైమ్ పోలీస్ స్టేషన్ల పక్కలో ఈ కౌంటర్ ఉంటుంది. మరియు తిరుమల నందుగల సిఆర్ఓ ఆఫీస్ వెనక వైపున ఉన్న కౌస్తుభం గెస్ట్ హౌస్ నందు ఈ ఫ్రీ టికెట్లు ఇస్తారు. ఈ కౌంటర్లలో డిసెంబర్ ఇరవై మూడు నుంచి జనవరి ఒకటో తారీఖు వరకు ఫ్రీ టికెట్లను మంజూరు చేస్తారు. ఈ పది రోజులు టోకెన్ ఉన్న వాళ్ళను మాత్రమే దర్శనానికి అలో చేస్తారు. టోకెన్ లేకపోతే సర్వదర్శనం ఉండదు.
కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే ఇంతకుముందు వీడియోలో మనం శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఇచ్చే టికెట్లను కూడా రోజుకు రెండు వేల చొప్పున రిలీజ్ చేస్తారని చెప్పుకున్నాము. శ్రీవాణి టికెట్లు అనుమతి లేని కారణంగా డిసెంబర్ పదహారవ తేదీ శనివారం నుండి విమానాశ్రయంకు బదులుగా tirumala గోకులం విశ్రాంతి భవనంలో జారీ చేస్తారు. బోర్డింగ్ పాస్ సమర్పించిన భక్తులకు యథావిధిగా శ్రీవాణి దర్శన ఆఫ్లైన్ టికెట్లను ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులు విమానాశ్రయంలో శ్రీవాణి దర్శన టికెట్ కౌంటర్ మార్పును గమనించగలరు. ఓం నమో వెంకటేశాయ.